తెలంగాణలో phone tapping వ్యవహారం తీగలాగితే పొలిటికల్ డొంక కదలడమే కాదు, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈరోజు హడలిపోతున్నారు. ఎప్పుడు ఎవరి పేరు ఎఫ్ఐఆర్లో చేరుతుందనే ఒక ఆందోళన అయితే పోలీస్ శాఖలో వ్యక్తం అవుతుంది. దీనికి ప్రధాన కారణం ప్రణీత్ రావు పోలీస్ ఇంట్రాగేషన్లో, పోలీస్ కస్టడీలో అనేక విషయాలు బయటపెట్టేస్తున్నాడు. ఎలా జరిగింది ట్యాపింగ్, ఏ విధంగా వారి ఫోన్లు ట్రాప్ చేశాము, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు, అంటే ఆయన అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు దాదాపు ఆయన ఇంటి చుట్టూ 300 మీటర్ల దూరంలో ప్రత్యేకంగా ఒక గది తీసుకుని అక్కడ కొన్ని సిస్టమ్లు ఏర్పాటు చేసి కొంతమందిని పెట్టుకుని ఎవరైతే రేవంత్ రెడ్డి ఇంటికి అప్పుడు వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ బంధువులు ఎవరెవరు మాట్లాడుతూ ఉండేవారో ఆ సంభాషణలన్నీ కూడా రికార్డ్ చేయడం, దాని ద్వారా ఆయన ఏం చేయబోతున్నారు, ఎవరెవరు కలుస్తున్నారు, ఎవరైనా ఒకవేళ వ్యాపారవేత్తలు వచ్చి ఆయన కలిస్తే వారు ఏం మాట్లాడారు, ఆ తర్వాత నేరుగా వారిని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేయడం, ఈ రికార్డును అడ్డు పెట్టుకునేది కూడా జరుగుతూ వస్తుందనే విషయాన్ని ప్రణీత్ రావు పోలీస్ కస్టడీలో సమాచారం ఇచ్చినట్టుగా కూడా ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఈ విషయంలో ఒక్కొక్కరిగా నిందితులు చేరుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారంలో ఉన్నతాధికారిగా ఉండి మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కూడా ఇప్పటికే ప్రస్తుతానికి లండన్లో ఆయన తలదాచుకున్నారు. ఆయన్ని ఇండియాకి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. వీరితో పాటు ప్రణీత్ రావుతో పాటు భుజంగరావు, తిరుపతన్న వీరు కూడా కీలకంగా వ్యవహరించారు. వీరు కూడా ఏదైతే ముఖ్యంగా గత ప్రభుత్వంలో కొంతమంది రాజకీయ నాయకులు ఇచ్చిన కాల్ డేటా ఆధారంగా, కాల్స్ ఆధారంగా వారి ఫోన్లు ట్యాప్ చేయడం, వారి దగ్గర నుంచి వారికే తెలియకుండా కీలక సమాచారాన్ని రాబట్టడం, వారిని బ్లాక్మెయిల్ చేయడం అనేది కూడా ఈ వ్యవహారం అంతా నడిచింది. ఇది ఒక పెద్ద కుంభకోణంగా చెప్పవచ్చు. ఎందుకంటే phone tapping అనేది నేరం. ఒకవేళ అధికారికంగా ఫోన్ ట్యాప్ చేయాల్సి వస్తే వాళ్ళు ఉగ్రవాదులు అయితేనో నక్సలైట్లు అయితేనో ఖచ్చితంగా ఆపరేటర్లకి సమాచారం ఇచ్చి వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత అధికారికంగా పూర్తి స్థాయిలో వారిపైన phone tapping అనేది చేస్తారు. అది కూడా కొన్ని సందర్భాల్లో మాత్రమే జరుగుతాయి. కానీ ఇది ఏమాత్రం కూడా ఆపరేటర్లు తెలియకుండా అనధికారికంగా అనేక ప్రముఖులు, రాజకీయ నాయకులకు సంబంధించి ఫోన్లు ట్యాప్ చేయడం అనేది ఒక కొత్త సాఫ్ట్వేర్ ద్వారా చేయడం జరిగింది. అది కూడా ప్రణీత్ రావు దీనికోసం ఒక పెద్ద టీంని ఏర్పాటు చేశారు. ఒక ఏడాది కాలంగా కూడా దాన్ని స్పీడప్ చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి టార్గెట్గా, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులే టార్గెట్గా, ఆయన బంధువులే టార్గెట్గా కూడా ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా నడిచినట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో ముఖ్యంగా ఒక ఎమ్మెల్సీ పేరు వినిపిస్తుంది. తాజాగా ఈ ట్యాపింగ్ సంబంధించిన పరికరాలన్నీ కూడా ఇజ్రాయెల్ నుంచి ఆ ఎమ్మెల్సీనే తెప్పించారు తన ఇన్ఫ్లుయెన్స్ ద్వారా. అక్కడి నుంచి కూడా ట్యాపింగ్ వ్యవహారంలో అవసరమైన పరికరాలని కూడా ఇక్కడికి తెప్పించిన తర్వాత ఆ పరికరాలు ఉపయోగించి అనేక మంది ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని మానిటరింగ్ చేస్తున్న ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ చీఫ్, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన ప్రస్తుతానికైతే ఇక్కడ లేడు, పరారీలో ఉన్నాడు. ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఆయన అదుపులోకి తీసుకునేందుకు కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించినప్పుడు ఏదైతే ఆ ట్యాపింగ్ సంబంధించిన పరికరాలు ఇచ్చాడో అవి రాజకీయ నాయకులకి కేవలం కొంతమందిని టార్గెట్ చేసిన రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేయడం, వారి బంధువులకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేయడం మాత్రమే ఇస్తే అది కాస్త దుర్వినియోగం అయ్యి ఇప్పుడు అనేక మంది ఫోన్లు ట్యాప్ చేసినట్టుగా కూడా ఒక్కొక్కటిగా విషయాలు బయటకు వస్తున్నాయి. అంటే వ్యాపారవేత్తలను ట్రాప్ చేయడం, వాళ్ళ ఫోన్లు సంబంధించి వారి సంభాషణలు రికార్డ్ చేయడం, దాన్ని తిరిగి వారికి వినిపించి వారిని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా వీళ్ళు కూడా లబ్ధి పొందినట్టుగా తెలుస్తుంది. ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతల కదలికలు అన్నీ కూడా వాటిపైన నిఘా పెట్టినట్టుగా తెలుస్తుంది. వాళ్ళని ఎవరెవరు కలుస్తున్నారు, వాళ్ళు ఏం చేయబోతున్నారు నెక్స్ట్ అనేది కూడా పూర్తి స్థాయిలో ప్రణీత్ రావుకి సమాచారం అందినట్టుగా తెలుస్తుంది. మరి ప్రణీత్ రావు ఇక్కడి నుంచి కూడా ఎవరికి ఆ సమాచారం ఇచ్చాడు, ప్రభాకర్ రావు ద్వారా ఆ సమాచారం ఎవరికి వెళ్ళింది, నేతలు ఎవరు, ఆ నేతలు ఏం చేశారు, వారికి ఉన్న ఇన్వాల్వ్మెంట్ ఏంటి, దీనికోసం ఎంత ఖర్చు పెట్టారు అనేది కూడా విచారణలో తేలనుంది. ప్రస్తుతానికైతే ఈ నెల 6 వరకు కూడా కస్టడీలో ముగ్గురు నిందితులు కూడా ఉన్నారు. ఈ కస్టడీలో ఉన్న నిందితులకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరుగుతోంది. ఈ విషయంలో ఇంకా ఎలాంటి అంశాలు ముందుకు రాబోతున్నాయి, ఎలాంటి అంశాలు బయట పెట్టబోతున్నారు పోలీసులు అనేది కూడా ఉత్కంఠ కలిగిస్తుంది. మొత్తానికైతే ట్యాపింగ్ వ్యవహారం అనేది తెలంగాణలో సంచలనం రేపుతోంది. ఇంకా ఎంతమంది ఉన్నతాధికారుల పేర్లు ఈ ట్యాపింగ్ కుంభకోణంలో బయటకు వస్తాయనేది కూడా వేచి చూడాలి. శేష ABP Desam, hyderabad.